గగన్ బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటాడు. భూమి కూడా అదే బాత్రూంలో ఉండి గగన్కి దగ్గరుండి సోప్ ఇస్తుంది. గగన్ సోపు రుద్దుకున్న తర్వాత గగన్కి తల రుద్దుతూ ఉంటుంది. అలాగే బాడీ మొత్తం కూడా భూమి దగ్గరుండి రుద్దుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గగన్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. గగన్ భూమిని చూసి షాక్ అయ్యి, ఏ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను రావాలనుకుంటే ఎక్కడికైనా వస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. మర్యాదగా బయటకు వెళ్ళు అని గగన్ అంటూ ఉంటాడు. మీకు స్నానం చేపిచ్చే వెళ్తాను అని భూమి చెప్పడంతో అమ్మా అమ్మా అని చెప్పి గగన్ బాత్రూంలోంచి అరుచుకుంటూ బయటికి వస్తాడు. వెంటనే శారదమ్మ, పూర్వి ఇద్దరు కూడా గగన్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ ముందు ఆ తైతక్కని బయటికి రమ్మను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి భూమి బాత్రూంలో ఉందా అని శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ బాత్రూమ్ డోర్ కొట్టి ఏ తైతక్క బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి మాత్రం బాత్రూంలోనే ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు పూర్వి కూడా బాత్రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.